ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మార్చి నెలలో తిరుమల వెళ్ళాలనేది మీ కోరిక. కలియుగ వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవాలని మీరు ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, స్కిప్ చేయకుండా చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానం మార్చి నెలకు సంబంధించిన టికెట్స్ కోటాని రేపటి నుంచి విడుదల చేయబోతుంది. సో ఆ డీటెయిల్స్ ఏంటనేది ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు అయినటువంటి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవలు టికెట్లని రేపు అంటే డిసెంబర్ 18న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తుంది. ఈ టికెట్ల కోసం, ఈ సేవా టికెట్ల రిజిస్ట్రేషన్ కోసం డిసెంబర్ 18 నుంచి 20వ తారీఖు వరకు నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు ఒకవేళ మీరు లక్కీ డిప్లో, అంటే ఈ టికెట్లన్నీ కూడా లక్కీ డిప్లో పెడతారు, లక్కీ డిప్లో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు అలాట్ అయితే డిసెంబర్ 20 నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటలలోపు ఫీజు చెల్లించిన తర్వాత మీకు ఆ టికెట్లు మీకు మంజూరు అవుతాయి. అలాగే ఆర్జిత సేవా టికెట్లు అయినటువంటి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను డిసెంబర్ 21న ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. ఆ తర్వాత వర్చువల్ సేవ టికెట్లు అయినటువంటి ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఊంజల్ సేవ, కళ్యాణోత్సవం వీటన్నిటికి కూడా డిసెంబర్ 21న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తుంది. తర్వాత డిసెంబర్ 23న మార్చి నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణ టోకెన్లు ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ సంబంధించిన కోటా కూడా డిసెంబర్ 23న ఉదయం 10 గంటలకు 11 గంటలకు టీటీడీ విడుదల చేస్తుంది. అలాగే నెక్స్ట్ కోట అయినటువంటి వృద్ధులు దివ్యాంగుల కోట, ఈ టికెట్స్ డిసెంబర్ 23న మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ కోట అయినటువంటి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, ఇవి డిసెంబర్ 24న ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. అలాగే డిసెంబర్ 24న మధ్యాహ్నం 3 గంటలకు అకామిడేషన్, అంటే తిరుమల తిరుపతిలో రూమ్స్ కోసం మీరు బుక్ చేసుకోవాలనుకుంటే డిసెంబర్ 24న మధ్యాహ్నం 3 గంటలకు విడుదల చేస్తారు. సో ఈ కోటాన్ని ఏ కోటాలో మీరు బుక్ చేసుకోవాలనుకుంటున్నారంటే, ఏ సేవ కోసం మీరు ట్రై చేయాలనుకున్నా రేపటి నుంచి మీరు ఆన్లైన్లో రెడీగా ఉండి మీకు కావాల్సిన సేవ, ఆర్జిత సేవలతో ఆర్జిత సేవలు, లేదంటే సుప్రభాత సేవలు ఇలాంటివన్నీ కూడా బుక్ చేసుకొని అలాట్ అయ్యాక డిసెంబర్ 24న మీరు రూమ్స్ కోసం ట్రై చేసి ఆ తిరుమల శ్రీవారి దర్శనం చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాము. Thank you. Om Namo Venkatesaya.